అందరికీ నమస్కారం జై శ్రీరామ్ జై భీమ్ నిన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక లుచ్చా కొడుకు లఫూట్ నా కొడుకు ఆడంగి దయాకర్ ఇన్ని ఆడంగి ఎందుకు అంటున్నా అంటే వీడు స్టేజ్ మీద లేనప్పుడేమో పతిత్తు మాటలు మాట్లాడతాడు స్టేజ్ మీదకి ఎక్కగానే మాత్రం అన్ని ఆడంగి మాటలు మాట్లాడతాడు ఆడంగి నా కొడక దయాకరగా ఏమన్నవరా నిన్న హిందువులు ఏమన్నా మీరంతా రామునికి కొడుకులా బిడ్డలంట ఎస్ మేము రాముని వారసులం సీతమ్మ తల్లి పుత్రులం మేము భాజపాతో చెప్తాం రా ప్రభు శ్రీరాముని మార్గదర్శకంలో నడుస్తున్నామని ఇలా మేము రాముని అడుగుజాడల్లో నడుస్తున్నాం కాబట్టి ఇండియాలో గంగా జమున తైజీబ్ బతికి ఉంది మీలేగా లుత్సా పనులు చేస్తున్నాం రా లుషానా కూడా దయాకరగా నువ్వేమంటావు రా జీజస్ జీజస్ అంటావు మళ్ళీ అయ్య పేరు ఏంది రామ లక్ష్మణ్ ఉంది మళ్ళీ నువ్వు అయితే మీ అయ్య పేరు చేయించుకోరా ఆడంగినా కొడక అరే దయాకర్ బిడ్డ ఇంకొకసారి మా రాముని గురించి ఏమన్నా అన్నావు అనుకో నీ బద్దలు భాష్యంగా చేస్తాం రా నా కొడక నువ్వు ఒక కృష్ణను పెట్టుకొని దొంగ సర్టిఫికేట్లు ఎస్సీ అని పెట్టుకొని వాడుతున్నావురా దొంగ నా కొడక ఫస్ట్ నువ్వు మొగోన్ అయితే ఎస్సీ కులంలోకి ఎంచుకో బీసీసీ సర్టిఫికేట్ తెచ్చుకోరా ఆడంగి నా కొడక పాటించేది ఒక మతం తీసుకున్నదేమో మా ఎస్సీ హక్కులారా దొంగన కొడగా దయాకరగా అరే దయాకర్ బిడ్డ ఇంకొకసారి మా రాముని గురించి ఏమన్నా అన్నవానుకో బర్బత్తాల కొడతాం రా బిడ్డ ఉరికిచ్చి ఉరికిచ్చి గుర్తు పెట్టుకోరా దయాకరగా